విశాఖలో రైల్వేజోన్ ప్రధాన కార్యాలయం నిర్మాణానికి స్థలం కేటాయింపుతో పనులు వేగంగా జరుగుతున్నాయని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఆర్నెళ్లుగా భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు ముమ్మరం చేశామన్నారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసేలా ఉత్తరాంధ్ర అభివృద్ధికి తొలి ప్రాధాన్యత ఇస్తూ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని వివరించారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు, కార్మికుల సమస్యల పరిష్కారానికి కేంద్ర ఉక్కు మంత్రి సానుకూలంగా స్పందిస్తున్నారన్నారు.
సంబంధించినటువంటిది కూడా చాలా స్పీడప్ చేశాం. గత 5 సంవత్సరాలు ముందున్నటువంటి ప్రభుత్వం రైల్వే జోన్ అనౌన్స్ చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం స్థానికంగా సుమారు 50 ఎకరాల ల్యాండ్ అది కూడా ఇవ్వలేకపోవడం వల్ల అంతరాయం కలిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూమిని కూడా ఈరోజు కేటాయించి వేగవంతంగా పనులు మొదలుపెట్టడానికి కార్యాచరణ కూడా మొదలుపెట్టాం. అలాగే మరొక పక్కన భోగాపురం దగ్గర ఎయిర్పోర్ట్ శరవేగంగా ఆ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. జూన్ 26 కల్లా భోగాపురం ఎయిర్పోర్ట్ని కంప్లీట్ చేయాలని కంకణబద్దులై ఈరోజు కృషి చేయడం కూడా జరుగుతుంది. భోగాపురం ఎయిర్పోర్ట్ యాక్సెస్ కోసం హైవేస్ని కూడా డెవలప్ చేయాలనేది మనం గతంలో కూడా చర్చించుకున్నాం. దానికి సంబంధించి విశాఖపట్నం నగరం నుంచి ఏదైతే NH 16 వెళ్తుందో అందులో ఒక 12 పాయింట్స్ని మనం ఐడెంటిఫై చేసాం. 12 చోకింగ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా డెవలప్ చేయాలని గతంలో గడ్కరీ గారి తాలూకా సలహాలు సూచనలు కూడా తీసుకొని దానికి కూడా ప్రత్యేకంగా ఒక డిపిఆర్ చేసి ముందుకు వెళ్తున్నాం. ఇలా చాలా కాలం నుంచి మిగిలిపోయినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రయారిటీ బేసిస్ మీద ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రాజెక్టుల్ని మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కువ ప్రయారిటీ ప్రాంతానికి ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ని ముందుకు నడిపించాలని ఆయన కూడా మాకందరికీ కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన విధంగా ఇండస్ట్రీని మనం ట్యాప్ చేయడానికి కూడా కార్యాచరణ మేము చేస్తున్నాం. లోకేష్ అన్న గారి తాలూకా ప్రయత్నం వల్ల టీసీఎస్ కూడా ఈరోజు IT సెక్టర్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి సుమారు 10,000 ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా అది చేస్తుంది.